వీధి కుక్కల సమస్య ఎంత తీవ్రంగా ఉందో మనం నిత్యం చూస్తున్నాం. అనేక ప్రాంతాల్లో వీధి కుక్కల దాడిలో గాయపడుతున్న వాళ్ళు, రేబీస్ వ్యాధి సోకి చనిపోతున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. ఈ రకమైన ఘటనలు అనేకం జరుగుతున్నాయి. దీని మీద సుప్రీంకోర్టు 2 నెలల క్రితం చాలా తీవ్రంగా స్పందించింది. తక్షణమే ఢిల్లీ వీధుల్లో వీధి కుక్కలు కనపడడానికి వీల్లేదు, అన్నింటినీ సిటీ బయటికి క్యాంపుల్లోకి తీసుకుపోండి అని చెప్పింది. అనేక చర్చల తర్వాత కొన్ని మార్పులు చేసి అవసరమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఏం చర్యలు తీసుకుంటుందో చెప్పండి అంటూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చింది. కానీ ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ 2 నెలల కాలంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. తెలంగాణ, బెంగాల్ 2 ప్రభుత్వాలు మాత్రమే అఫిడవిట్లు సబ్మిట్ చేశాయట. మిగతా ప్రభుత్వాలు అఫిడవిట్లు కూడా వేయలేదని చెప్పి సుప్రీంకోర్టు తీవ్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలను మందలించింది. ప్రభుత్వాల చీఫ్ సెక్రటరీలు అందరూ వచ్చే నెల 3వ తేదీ నాడు సుప్రీంకోర్టు హాజరు కావాల్సిందే అని చెప్పి చెప్పింది. మీరందరూ వస్తే సుప్రీంకోర్టు హాలు సరిపోకపోతే మేము ఆడిటోరియంలోనే సుప్రీంకోర్టు నిర్వహిస్తాం, మీరంతా రావాల్సిందే అని చెప్పి ఆదేశించింది. అంటే అంత తీవ్రంగా మందలించినప్పటికీ వివిధ ప్రభుత్వాలు, ప్రభుత్వ యంత్రాంగం స్పందించట్లేదు. ఒక వీధి కుక్కల సమస్య కాదు, ప్రజా సమస్యల విషయాల్లో ప్రభుత్వాలు కానీ అధికార యంత్రాంగం కానీ ఎంత మందబుద్ధితో వ్యవహరిస్తున్నాయో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. వీధి కుక్కల దాడి వల్ల మన ప్రతిష్ట దెబ్బతింటుందని సుప్రీంకోర్టు చెప్పింది. ప్రపంచంలో ఈరోజు వీధి కుక్కల వల్ల అండ్ రేబీస్ వ్యాధి సోకి చనిపోతున్న వాళ్ళలో మూడో వంతు ఇండియాలోనే జరుగుతుంది. వీధి కుక్కల దాడులు కూడా ఇండియాలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రపంచంలో మన ప్రతిష్ట దెబ్బతింటుందని సుప్రీంకోర్టు చెప్పింది. అయినా ప్రభుత్వాల్లో కదలిక లేదు. ఈరోజు సుప్రీంకోర్టులో ఈ చర్చ జరుగుతుంటే మీరిచ్చిన ఆదేశాల వల్ల వీధి కుక్కల మీద వేధింపులు ఎక్కువని చెప్పి కొంతమంది అడ్వకేట్లు అక్కడ లేవనెత్తారట జంతు ప్రేమికుల సంఘాల తరఫున. మరి వీధి కుక్కల మీద వేధింపులు ఎక్కువైతేనే అంటున్నా, మరి మనుషులు చనిపోతే పర్లేదా, మనుషులు గాయపడితే పర్లేదా? అంటే వీధి కుక్కలకు ఉన్న విలువ మనిషి ప్రాణాలకు కూడా లేదా? ఇది ఈరోజు జంతు ప్రేమికుల సంఘాల వ్యవహార శైలి ఈ రకంగా మనకు కనపడుతుంటుంది. అందుకని వాళ్ళు ఎంతసేపు మనుషుల ప్రాణాల కంటే జంతువులు, వీధి కుక్కలు వాటిని కాపాడమే మాట్లాడుతున్నారు. వీధి కుక్కల్ని ఈరోజు ఇది ఎవరైనా కోరుకుంటుందేంటి? వీధి కుక్కల్ని నియంత్రించాలి, వాటి సంఖ్య విపరీతంగా పెరుగుతుంది, లక్షల సంఖ్యలో పెరుగుతుంది, వాటిని నియంత్రించాలి. దాన్ని నియంత్రించడానికి యాంటీ బర్త్ కంట్రోల్ చేయాలి, ఏబీసీ కంట్రోల్ జరగాలి, దానికి కావాల్సినటువంటి చికిత్స జరగాలి. రెండోది యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వాలి. అందుకనే ఏబీసీ, ఏఆర్వి ఈ రెండు పద్ధతులు చేయాలని ఎవరైనా చెప్పేది. మరీ ప్రమాదకరంగా ఉన్నటువంటి వీధి కుక్కలు ఉంటే వాటిని ఎక్కడైనా షెల్టర్లకు తరలించాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఇవన్నీ చేయాల్సిందేగా. వీధి కుక్కలు రోజు కరుస్తున్నా వాటిని ఏమనొద్దు, వాటిని ఎక్కడ తరలించొద్దు అంటే ఎట్లా కుదురుతుంది?
ఇట్లాంటి చర్యలు, కనీసమైన చర్యలు తీసుకొని నియంత్రించి మనుషుల ప్రాణాలు కాపాడవాలని చెప్తున్నాం. దీనికి జంతు ప్రేమికుల సంఘాలకు ఏంటి అభ్యంతరం? అసలు జంతు ప్రేమికుల సంఘాలు చేస్తున్నాయి ఏంటి? మేము హైదరాబాద్లో చూస్తున్నాం. హైదరాబాద్లో ఈ వీధి కుక్కల నియంత్రణ మొత్తం కూడా జంతు ప్రేమికుల సంఘాలు వాళ్ళ సొసైటీలు పెట్టుకొని, సంఘాలు పెట్టుకొని, ఎన్జిఓలు పెట్టుకొని ఇప్పుడు ఆ నియంత్రణ కాంట్రాక్ట్లన్నీ వాళ్ళే తీసుకుంటున్నారు. ఒక్కొక్క వీధి కుక్క మీద జిహెచ్ఎంసీ 1500 పే చేస్తుంది వాళ్ళకి, వ్యాక్సిన్ వేయడానికి, ఆపరేషన్ చేయడానికి 1500 తీసుకుంటున్నారు. కానీ ఎక్కడ కంట్రోల్ అవుతున్న పరిస్థితి లేదు. ఇదంతా కూడా ఒక పెద్ద వ్యాపారం లాగా మారింది, దందాలాగా మారింది. జిహెచ్ఎంసీ నిధులని కోట్ల రూపాయలు దండుకుంటున్నారు అధికారులు, అటు జంతు ప్రేమికుల సంఘాలు. అంతేగాని ఇక్కడ ఎక్కడ కంట్రోల్ లేదు. వాళ్ళ ఆదాయం కోసం, దందా కోసం ఈ రకమైన వాటి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఒక హైదరాబాద్గా దేశమంతటా అదే. అసలు రాష్ట్రంలో ఏ పట్టణాల్లో, ఏ మున్సిపాలిటీలో అసలు ఈ రకంగా నియంత్రించే కార్యక్రమాలు కానీ వ్యాక్సిన్ వేసే కార్యక్రమాలు ఎన్ని పట్టణాల్లో జరుగుతుంది? దీని మీద సమాచారం ఏమని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అడిగితే కనీస స్పందన లేదు. వెటర్నరీ డిపార్ట్మెంట్ మాకేం సంబంధం లేదన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది కంట్రోల్ లేని వ్యవహారంలాగా మారిపోతుంది. అందుకని సుప్రీంకోర్టు ఇప్పుడు మందలించిన తర్వాత అయినా ప్రభుత్వాలు కదులుతాయా? కదలకపోతే ప్రతి మున్సిపాలిటీలో మనం యాజ్ ఎ సిటిజన్ ఖచ్చితంగా అడగాలి, వీధి కుక్కల నుంచి ప్రజల ప్రాణాలు కాపాడాలి, వీధి కుక్కలను నియంత్రించాలి, వాటికి వ్యాక్సిన్లు వేయాలి, ఏబీసీ చికిత్సలు అందించాలి. ఇవన్నీ జరిగినప్పుడు మనం కంట్రోల్లోకి తీసుకురాగలుగుతాం. దానికోసం అవసరమైన ఫైట్ జరగాల్సిందే. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకైనా ప్రభుత్వాలు స్పందించలేదో చూద్దాం.